హాయ్ ఫ్రెండ్స్, నవగ్రహాలలో రాహు అశుభగ్రహం. అతను ఎప్పుడూ తిరోగమన ప్రయాణంలో ఉంటాడు. శని భగవానుడు తర్వాత చాలా నెమ్మదిగా కదులుతున్న గ్రహంగా పరిగణించబడుతుంది. రాహు ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి 18 నెలలు పడుతుంది. గత సంవత్సరం అక్టోబర్ చివరిలో రాహువు మీనరాశిలోకి ప్రవేశించాడు. రాహువు రాబోయే 2025 సంవత్సరంలో తన స్థానాన్ని మార్చుకుంటాడు. అంగారకుడిని నవగ్రహాలకు అధిపతిగా భావిస్తారు. అతను ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల, బలం, శౌర్యం మొదలైన వాటికి కారకుడు. ఏప్రిల్ 22న కుజుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ విధంగా మీనరాశిలో సంచరిస్తున్న రాహువు అంగారకుడు కలిసి ఉంటాడు. వీరి కలయికలో అంగారక యోగం ఏర్పడింది. దీంతో కొన్ని రాశుల వారికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. మేషరాశి 12వ ఇంట్లో అంగారక యోగం ఏర్పడింది.